ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తిరుమల వెంకటేశ్వరుడు గురించి ఎంత తెలుసుకున్నా, ఎన్ని పురాణాలు చదివినా, మన పెద్దలు ఎన్ని కథలుగా చెప్పినా కూడా ఆ అమృతం ఇంకా తాగాలనే అనిపిస్తుంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, తిరుమలలో అతి పురాతనమైన వైకుంఠ గుహ ఉందని పురాణాలు చెప్తున్నాయి. సాక్షాత్తు శ్రీనివాసుడే ఆ గుహలో దాక్కునేవారట. తిరుమలలో అతి పురాతనమైన ఆ వైకుంఠ గుహ గురించి తెలుసుకుందాం. అనంత పుణ్యప్రదమైన ఈ వెంకటాచల పుణ్యక్షేత్రంలో సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు లీలా అమానుష రూపంలో సంచరిస్తూ ఉంటాడు. అందువల్ల ఈ పుణ్యస్థలం భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందిందని చెప్తారు. ఈ కొండ మహిమ అనంతం, అవ్యక్తం. దేవతలకు కూడా ఈ కొండ గొప్పతనంలో ఆవగించంతైనా అర్థం కాదని అంటుంటారు. త్రేతాయుగంలో జరిగిన ఒక దివ్యగాథ ఒకటి ప్రచారంలో ఉంది. అదేంటంటే, శ్రీరామ లక్ష్మణులు అడవి బాట పట్టిన సమయంలో రావణాసురుడు అపహరించిన సీతాదేవిని వెతుకుతూ వానర సేనతో కలిసి వెంకటాద్రి దివ్యధామాన్ని చేరుకుంటారు. ఆ సమయంలో ఆ పర్వతాలలో ఆంజనేయుని మాతృమూర్తి అయిన అంజనాదేవి తపస్సు చేస్తూ ఉండేది. అప్పుడు కనిపించిన శ్రీరామచంద్రుని చూసిన అంజనాదేవి ఆనందపడుతూ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, ఓ మహానుభావ, అద్భుతమైన ఆనందకరమైన నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నా, రండి అంటూ పిలిచింది. అక్కడ తపస్సు చేసుకుంటున్న మరికొంతమంది ఋషులు కూడా అక్కడకు చేరుకుని శ్రీరాముణ్ణి వేణోళ్ళ కీర్తించారు. ఆ తరువాత రామలక్ష్మణులు ఆకాశగంగ తీర్థంలో స్నానం చేసి అంజనాదేవి ఆశ్రమానికి వెళ్లి సేదతీరారు. అయితే వానరులందరూ మాత్రం వెంకటాద్రిలోని అన్ని ప్రాంతాలకు తిరుగుతూ ఉండగా శ్రీవారు ప్రస్తుతం ఉన్న కొలనుకు ఈశాన్య దిశలో ఒక గుహ వానరులకు కంటపడింది. ఎంతో ప్రకాశవంతంగా ఈ గుహ కనిపించడంతో వానరులందరూ అందులోకి వెళ్లారు. గుహలోకి వెళ్లి చూడగా ఒక మహానగరం కనిపించింది. ఎంతో మంది స్త్రీలు పురుషులు గుహలో వానరులకు కనిపించారు. వాళ్ళందరూ కూడా విష్ణువులాగా శంఖ చక్రాలను ధరించి తెల్లని వస్త్రాలతో ప్రకాశిస్తూ ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్లి చూడగా ఆ నగరం మధ్యలో సూర్యప్రకాశంతో వెలుగొందుతున్న ఒక దివ్య విమానం కనిపించింది. ఆ విమానం మేరు శిఖరంలా గోచరిస్తూ అనేక మణిమండపాదులతో విరజిల్లుతూ ఉంది. కోటి సూర్యప్రకాశంతో వెలుగుతున్న బంగారు విమానం నడుము భాగాన ఉన్న ఆదిశేషుని 1000 పడగలపై దివ్యమైన మణులు ప్రకాశిస్తున్నాయి. ఆ శేషునిపై శయనించి ఉన్న చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు వానరులకు దర్శనమిచ్చారు. శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై శ్రీ మహాలక్ష్మి కొలువై ఉండగా భూదేవి నీలాదేవిలు ఆయన పాదసేవలు చేస్తున్నారు. నారదుడు గానం చేస్తూ స్వామివారిని కీర్తిస్తున్నారు. స్వామి చూపులు కరుణతో పొంగు పొర్లుతున్నాయి. ఇదంతా చూసిన వానరులు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇంతలో చతుర్భుజాలతో శంకు చక్రాది దండాలను ధరించిన ఒక వ్యక్తి వానరులకు వింతగా చూస్తూ బెదిరించాడు. దీంతో భయంతో వానరులు గుహ నుంచి బయటకు పరుగులు తీశారు. జరిగిన విషయాన్ని మిగిలిన వానరులకు తెలిపారు.
ఎలాగైనా ఆ గుహకు వెళ్లాలంటూ మిగిలిన వానరులందరూ పట్టుబడ్డారు. సరేనని అందరూ కలిసి అక్కడికి వెళ్లారు. అయితే అక్కడ ఆ గుహ లేదు. వెంటనే వెనుదిరిగిన వానరసేన జరిగిన విషయాన్ని మొత్తాన్ని శ్రీరామచంద్రునికి విన్నవించుకున్నారు. అప్పుడు వానరులతో, మీరు తిరుమల గిరులను చూడటమే ఒక గొప్ప వరం. శ్రీమన్నారాయణుడు తిరుమల గిరుల్లో ఏ సమయంలో ఎక్కడైనా ఉంటారు. ఆయన లేని చోటంటూ లేదు. ఇలాంటి గుహలు తిరుమలలో ఎన్నో ఉన్నాయి. ప్రశాంత వాతావరణం కోసం అప్పుడప్పుడు శ్రీవారు వైకుంఠ గుహల్లో సేద తీరుతుంటారు. అలాంటి గుహల్లో వెళ్లడం ఎవరి వల్ల సాధ్యం కాదు అని శ్రీరాముడు వివరించాడు. తిరుమల గిరిల్లోని శేషాచలం ప్రాంతంలో ఇప్పటికీ ఎన్నో రకాల గుహలు ఉన్నాయట. పురాణాలు కూడా చెబుతూనే ఉన్నాయని అంటారు. మరి వైకుంఠవాసుడు ఎప్పుడు ఏ గుహలో రహస్యంగా సేద తీరుతారో ఆయనకే తెలుసు. ఇలా చెప్పుకుంటూ పోతే తిరుమల గిరిలో ప్రాశస్త్యం అనంతమైంది. అందుకే వినడం తప్ప చూడడానికి ఆ భాగ్యం ఎప్పుడు ఎవరికి కలుగుతుందో చెప్పడం కష్టమని అంటుంటారు.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.